ఇండియాలో PhD చేయాలంటేనే భయపడుతుంటారు పిల్లలు. అటువంటిది PhD కాకుండా ఇక్కడ పోస్ట్ డాక్టరేట్ కూడా విపరీతమైన ప్రాముఖ్యత ఉంది అమెరికాలో.
అవును.
జనరల్గా ఈ పిల్లలకి ఈ యొక్క PhD post డాక్టరేట్ల యొక్క ప్రాముఖ్యత చెప్తారు మీరు?
అంటే PhD చేయాలంటే అండి భయపడకూడదు, జిజ్ఞాస ఉండాలి, అదేదో తెలుసుకోవాలి, ఏదైనా సరే అది ఒక సబ్జెక్ట్ గురించి బాగా తెలుసుకోవాలి అనే క్యూరియాసిటీ ఉండాలి బాగా. మనకి కొన్నిసార్లు దాన్ని అండర్ గ్రాడ్ ఎడ్యుకేషన్లో కానీ దేనిలో అయినా దాన్ని సప్రెస్ చేసేస్తాం. అలా కాకుండా క్యూరియాసిటీ ఉండాలి. క్యూరియాసిటీ ఉందనుకోండి, అప్పుడు మనం ఆటోమేటిక్గా తప్పైతే అయింది, మళ్ళీ ట్రై చేద్దాం, తెలుసుకుందాం అదేంటి అని. సో ఆ క్యూరియాసిటీని ఈ సర్వీస్ మైండెడ్తో కలిపామంటే అప్పుడు
టాపిక్ అయిపోతుందండి.
అదొక ఇది మనకి అదేదో చాలా కష్టం PhD, అది చేస్తే ఏమొస్తుందిలే మనకి, PhD చేసిన వాళ్ళు మాస్టర్స్ చేసిన వాళ్ళు ఒకటే జీతం వస్తుంది అని అలాంటి ఆలోచనలు ఉంటాయి. అలా కాకుండా నాకు జస్ట్ తెలుసుకోవాలని ఉంది సబ్జెక్ట్ గురించి. సరే 3-4 ఏళ్ళు పోతుంది, మేబీ 5 ఏళ్ళు పోతుంది, బట్ అది అయిన తర్వాత నాకు ఆనందం ఉంటుంది, ఓకే నాకు ఈ సబ్జెక్ట్ గురించి బాగా తెలిసింది అనే ఆ కుతూహలం ఉంటే చెయ్యొచ్చు. పోస్ట్ డాక్ కూడా జనరల్గా ఇంజనీరింగ్లో ఎవరు పోస్ట్ డాక్లు తక్కువ చేస్తారు, ఎక్కువ చేయరు. ఎందుకంటే మాస్టర్స్ చేయంగానే మంచి మంచి ఉద్యోగాలు జీతాలు వస్తాయి, తర్వాత PhD చేస్తే కూడా బాగానే వస్తుంది. నాకు ఇంకా ఏదో తెలుసుకోవాలి అని ఉంది. యాక్చువల్గా నాకు ఛాన్స్ ఉంటే ఇప్పుడు ఇంకో PhD కూడా చేయాలని ఉంది.
అంటే సార్ మీరు PhD గురించిన ఆలోచన అంటే మీరు చిన్నప్పటి నుంచి ఉందా? 5వ తరగతి 10వ తరగతి మీ అసలు మీ బాల్యం గురించి చెప్పండి, ఎట్లా ఎక్కడెక్కడ పెరిగారు?
6వ తరగతి వరకు ఒంగోలులో చదువుకున్నానండి. మా నాన్నగారు ఒంగోలులో ఉద్యోగరీత్యా ఉండేవారు. మా అమ్మగారు పోయారు నాకు 5 ఏళ్ళ 5వ తరగతిలో ఉన్నప్పుడు. అప్పుడు ఇంకా హాస్టల్లో పెరిగా. అప్పటి నుండి హైదరాబాద్లో ఒక సంవత్సరం మధ్యలో గుంటూరు, ఆ తర్వాత హైదరాబాద్లో హాస్టల్లో పెరిగాను.
హైదరాబాద్లో ఎక్కడ చదువుకున్నారండి?
పుల్లారెడ్డి గారి స్కూలు, ఒయాసిస్ స్కూల్ అని దానిలో చదివాను. తర్వాత చైతన్య కాలేజ్ అని, తర్వాత ఉస్మానియాలో చదివాను.
అంటే మీరు చిన్నప్పటి నుంచి ఏదైనా ఒక పటిష్టమైన ప్రణాళిక ఉందండి, నేను ఇట్లా ముందుకెళ్ళిపోవాలి అని ఉందా, లేదా ఏ రోజు ఆ రోజు సద్వినియోగం చేసుకుంటూ వస్తున్నారా?
రెండో రకంగా అంటే నాకు ఒకటి మాత్రం ఉంది, మళ్ళీ మా నాన్నగారు నేర్పించింది, ఆ కుతూహలాన్ని, ఆ క్యూరియాసిటీని ఎప్పుడు అచ్చి ఎందుకు అడుగుతున్నావు అని ఎప్పుడు అనేవారు కాదండి, బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. సో తెలియకపోతే ఇద్దరం లైబ్రరీకి వెళ్ళి తెలుసుకునేవాళ్ళం. జిల్లా కేంద్ర గ్రంథాలయం అని ఉండేది మాకు, అప్పుడు ఇంటర్నెట్ లేదు కదా, లేకపోతే ఎవరింట్లోనో ఒకళ్ళ ఇంట్లో ఎన్సైక్లోపీడియా ఉండేది, అది చూసేవాళ్ళం. సో అలాగా ఆ కుతూహలం ఉండేది. సో దాంతో న్యాచురల్గా PhDకి, నాకు యాక్చువల్గా ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు కూడా అంత అవగాహన లేదు PhD గురించి.
కానీ తర్వాత తర్వాత ఓహో అలా ఇంకా ఇంకా తెలుసుకోవాలంటే అది చేయొచ్చు అని తెలిసి అలాగొచ్చాను.
అంటే ఏ రోజుకి ఆ రోజు జీవన ప్రయాణాన్ని ఖచ్చితంగా వినియోగించుకుంటూ టైంను ముందుకెళ్తున్నారు.
అవునండి.
మీరు మరి అంటే నాన్నగారు చాలా మంచి, చాలా పెద్ద రోల్ మోడల్ మీకు. And at the same time మీరు అంటే అనుకున్న, నాకు అనిపిస్తున్న దాని ప్రకారం మీరు మామయ్య గారి కూతుర్ని చేసుకుని ఉంటారు.
కాదండి, కాదు. యాక్చువల్గా ఇది అంటే మా నాన్నగారు చూశారు సంబంధం.
ఓకే ఓకే. మేడం గారి పేరు, మీ పిల్లలు, కుటుంబ వివరాలు చెప్పండి.
సత్యవాణి అండి. ఆవిడ కూడా ఇక్కడే ఆంధ్ర యూనివర్సిటీలో లెక్చరర్గా ఉండేవారు. అంటే మా మామయ్య గారు అక్కడే ప్రొఫెసర్గా ఉండేవారు. తర్వాత ఇక్కడ డ్యూక్లోనే మాస్టర్స్ చేశారు కంప్యూటర్ ఇంజనీరింగ్లో. మా పిల్లలు ఇద్దరు పిల్లలు, గణపతి శర్మ, లక్ష్మి.
ఓకే. పాప బాబు ఏం చేస్తున్నారండి? పాప బాబు.
వాడికి 7 ఏళ్ళు, పాపకి 4.5 సంవత్సరం.
సో పాప పిల్లల్ని కూడా సంస్కృతం నేర్పుతూ ముందుకు తీసుకెళ్తున్నారు అమెరికాలో ఉంటూ.
అదే అంటే నేను చెప్పాను కదా, వాళ్ళకి ఈ ట్రెజర్ ఉంది పెట్టెలో. ఆ ట్రెజర్ ఓపెన్ చేసుకోవాలంటే తాళం ఉండాలంటే సంస్కృతం, తెలుగు కంపల్సరీగా రావాలి. లేకపోతే ఇప్పుడు మనం చూసామంటే చుట్టుపక్కల ఇక్కడ వీళ్ళకి ఒకటి ఇది ఆనందం అంటే ఇది, అందం అంటే ఇది, నేచర్ అంటే ఇది అని వీళ్ళకి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అలా మనకు ఒకటి ఉంటుంది, మన కల్చరల్ బ్యాక్గ్రౌండ్లో మనకు ఒకటి ఉంటుంది. అది కూడా తెలియాలి పిల్లలకి. ఇలా ఉంటే ఇది, ఇలా ఆస్వాదిస్తాం మనం నేచర్ని అని తెలియాలంటే భాష రావాలి. భాష రాలేదంటే వాళ్ళకి అదంతా my parents culture అని అలా ఉండిపోతుంది. సో ఆ తాళం ఉండాలి. భాషే ఆ తాళం. ఆ తాళం ఉందంటే అప్పుడు మొత్తం ఓపెన్ అప్ అయిపోతుంది.
సో ఆ తాళం మీ దగ్గర ఉంది. ఇది ఎలా
నా దగ్గర ఉంది. వాళ్ళకు కూడా చాలా ఎఫర్ట్ పెట్టి నేర్పిస్తున్నాము. అదృష్టవశాత్తు ఇక్కడ కమ్యూనిటీ బాగానే ఉంది ఈ ఊర్లో. సో చాలా నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంది.
మీరు హాస్టల్లో ఉండి చదువుకున్నానన్నారు కదా, మరి హాస్టల్లో ఉంటూ మీ యొక్క ఈ హిందూ సంప్రదాయాన్ని, హైందవ సంప్రదాయాన్ని, పురాణాలని, ఇతిహాసాలని ఎలా నేర్చుకోగలిగారు మీరు?
అది ఏమోనండి తెలియదు. అంటే నాకు లోపల ఉండేది అది, ఎక్కడ దొరికినా కానీ నేర్చుకుంటూ ఉండేవాడిని. చిన్నప్పటి నుండి స్వామీజీ లెక్చర్లు ఏమన్నా ఉంటే నాకు 8 ఏళ్ళు 9 ఏళ్ళప్పటి నుండి ఉపనిషత్తులు చదువుకుంటుండేవాడిని. ఏం అర్థమయ్యేది కాదు పెద్ద, కానీ ఏదో ఒక అట్రాక్షన్ ఉండేది అవి చదువుతూ. అలాగా ఇంట్లో చాలా పుస్తకాలు ఉండేవి న్యాచురల్గా. సో అవి ఉపనిషత్తులు, తర్వాత బ్రహ్మసూత్ర భాష్యాలు అవి చదువుతుండే, పెద్ద అర్థమయ్యేది కాదు కానీ చదివేవాడిని. అదేదో ఒక ఇదిగా. హాస్టల్లో ఉన్నప్పుడు కూడా సెలవులకు 2 సార్లు వచ్చేవాడిని ఇంటికి. ఒకటి దసరా నుండి దీపావళి ఒక నెల, ఇంకోటి సమ్మర్ 2 నెలలు. వచ్చినప్పుడు ఇంకా అంటే నేను హాస్టల్లో ఉండేవాడిని కాబట్టి నాకు లోకల్గా ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాదు. ఇంకా పుస్తకాలు చదివేవాడిని. ఇవి మా నాన్నగారితో పాటు స్వామీజీలని వాళ్ళని చూస్తుండేవాడిని.
మీకున్న ఆ యొక్క అందమైన అనుభవాలని హిందూ సంప్రదాయాలతో, హిందూ ఆచారాలతో మీకున్నది కొంచెం షేర్ చేసుకుంటారు మాతో?
అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి 3-4 ఏళ్ళప్పటి నుండి మా అమ్మ ఇంట్లో ఎన్ఫోర్స్ చేసేది నన్ను మా అన్నయ్యని, స్నానం చేయగానే ఆ తట్టవలతోనే వెళ్ళి జపం చేసుకోవాలి.
అదేదో న్యాచురల్గానే అనిపించేది నాకు, అదేదో నేను ఏదో చేసేస్తున్నానని కాకుండా. చిన్నప్పటి నుండి ఈ గుళ్ళు, గోపురాలు, తీర్థయాత్రలు అవి అంటే మాకు వెకేషన్లు అవి ఉండవు కదండి ఇండియాలో. వెళ్తే తిరుపతికో శ్రీశైలమో ఇలాగ గుళ్ళకి వెళ్ళటమే ఉండేది. సో అదేదో ఒక సర్టన్ టైంలో నాకు ఏర్పడింది అంటానికి లేదు. కాకపోతే మధ్యలో కొంతకాలం సడన్గా ఫస్ట్ టైం సైన్స్ అవి 8th grade ఆ టైంలో ఇవి రెండు కొంచెం కాన్ఫ్లిక్ట్గా అనిపించింది నాకు అప్పుడు. అది కొంతకాలానికి మళ్ళీ రిజాల్వ్ అయింది దానంతట అదే. ఎలా అంటే ఇదేంటి వీళ్ళేమో సైన్స్లో డార్విన్ థియరీ అంటారు, ఇదంటారు, ఫిజిక్స్ అంటారు, మ్యాటరే రియల్ అంటారు, ఇటుపక్క చూస్తే ఇదంతా అన్రియల్ అని ఉంటుంది. ఏంటి అసలు ఇవి రెండు ఎలాగా సింథసైజ్ చేయాలని. కానీ ఓవర్ టైం తెలిసింది ఏంటంటే ఇది ఒక సబ్సెట్, సైన్స్ ఇవన్నీ one way to get to that అని, ఇదో super set, అది దాన్ని మనం డినై చేయలేము.
The main is the okay.
మనలో ఉన్నది ఎంత నాస్తికుడైనా వాడిని వాడు నమ్ముకోవాల్సిందే, వాడు ఎగ్జిస్ట్ అవ్వట్లేదు అని చెప్పలేడు ఎవడు కదా. సో అది చాలు, నేను ఎగ్జిస్ట్ అవుతున్నాను అని అంటే దానిలోనే మొత్తం వచ్చేస్తుంది.
అందువల్ల వేదమే సుప్రీం అండ్ సైన్స్ ఇవన్నీ కూడా కొంచెం సెకండ్ రేషియో అని అంటారు.
అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీకు సైన్స్ అంటే ఒక మ్యాటర్ ఉంది ఏదో, దాన్ని ఒక వ్యక్తి స్టడీ చేస్తున్నాడు. ఇప్పుడు మీకు నిర్వాణ షట్కంలో ఆదిశంకరాచార్య చెప్తారు చూడండి, అహం భోజనం నైవ భోజ్యం న భోక్త అని. అంటే నేను భోజనం కాదు, భోజ్యం కాదు, భోక్త కాదు. అంటే మూడు ఉంటాయి అక్కడ, ఒక ఆబ్జెక్టు, ఒక సబ్జెక్టు, ఒక ప్రక్రియ, ఆ perception, right? Subject, object, perception ఉంటుంది. అలా మూడు సెపరేట్గా చేసామంటే ఏంటి, ఇప్పుడు మనకి శంకరాచార్య చెప్పిందే బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరహ అంటారు కదండి. సో జగత్తుకి జీవుడికి ఉన్న సంబంధము అది రెండు సెపరేట్ అని అంటే అప్పుడు ఒక పర్సెప్షన్ ఉంటుంది. సైన్స్ అనేది అది. సో సైన్స్ ఏంటంటే మన బయట ఉన్న ఒక ఆబ్జెక్ట్ని మనం స్టడీ చేస్తాం. సో దాన్ని స్టడీ చేయాలంటే ఒక సబ్జెక్ట్ ఉండాలి ఎవడో ఒకడు. సో ఆ ప్రక్రియని సైన్స్ అంటాం. ఇప్పుడు వేదం అనేది వేదం చెప్తున్నది అద్వైత వేదాంతం చూసామంటే ఆ డిఫరెన్స్ లేదు అని అంటుంది. మొత్తం సర్వం భగవంతుడే ఉన్నాడు, బ్రహ్మసత్యం జగత్ మిథ్య. సో సైన్స్ ఇన్ ఏ వే మిథ్యను స్టడీ చేస్తున్నాం మనం, మిథ్యలో ఉన్నప్పుడు మిథ్యను స్టడీ చేస్తున్నాము. బట్ ఓవర్ టైం మనకి ఆ సత్యం కనపడుతుంది. అప్పుడు సైన్స్ అప్పుడు it just becomes a means అంతే. అది ఒక ఏదో తమాషకి ఇక్కడ ఉన్నాం మనం, ఏదో ఒకటి చేయాలి, ఆ చేసేది ఏదో 10 మందికి ఉపయోగపడేది చేస్తే బాగుంటుంది, అది చేస్తున్నాం.